Telugu lovely beautiful friends అందరికీ నమస్తే. Beautiful day my dear friends. ఈరోజు 5/5 amazing portal opening day. Portal opening day అంటే ఏంటి? ఈరోజు cosmic energy, loads of cosmic energy డైరెక్ట్గా మన ఆరిక్ ఫీల్డ్లోకి వచ్చి దాన్ని క్లీన్ చేసే, వాష్అవుట్ చేసే, ఎనీ నెగిటివ్ ఎనర్జీని వాష్అవుట్ చేసి రీఫిల్ చేసే డే, అమేజింగ్ ఎనర్జీస్ని. సో ఈ అద్భుతమైన డేని ఏ హీలింగ్, ఏ చక్ర హీలింగ్ వస్తుంది, దీనివల్ల అమేజింగ్ హ్యాపెనింగ్స్ ఎలా జరుగుతాయి, ఫెమినైన్ చక్ర ఫ్లోయింగ్ స్టేట్లోకి మన హ్యుమానిటీ ఎలా వెళ్తుంది అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్గా అందరూ తెలుసుకోవాలి my dear friends. మీరే కనుక తెలుసుకోవాలంటే డెఫినెట్గా ఈ వీడియో చూడండి. ఏమేం చేయాలి, ఈ రోజు ఏమేం చేయాలి, ఎలా ఉండాలి అన్ని మీకే అర్థమవుతాయి. Okay my dear friends, wonderful. మీరు కనుక మొదటిసారి నన్ను ఛానల్లో చూస్తున్నట్టయితే నా పేరు vardhini, నేను law of attraction coach and certified ho'oponopono హీలర్ని. Okay my dear friends, wonderful, thank you. ఇది తెలుసుకోవాలి. పోర్టల్ అంటే ఏంటి అసలు? నార్మల్ పోర్టల్ డే అంటే ఏంటి? ఏదైతే 2 numbers, double number and triple number వచ్చిన డేస్లో మన ఆరిక్ ఫీల్డ్లోకి కాస్మిక్ ఎనర్జీ డైరెక్ట్గా లోడ్స్ ఆఫ్ ఎనర్జీ వస్తుంది. దీనివల్ల యూజ్ ఏంటి? మనం ఎన్నో ఫీలింగ్స్ని సబ్ కాన్షియస్ మైండ్లో ఉన్న మన ఫీలింగ్స్ని సప్రెస్ చేసి, రిప్రెస్ చేసి లోపలికి పెట్టేస్తాం. అసలు వాటిని హీలే చేసుకోం. దానివల్ల అది క్లీన్ చేసుకునే వరకు మన లైఫ్ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. సఫరింగ్స్ వస్తూ ఉంటాయి. లోపలేముందో అది మన మిర్రర్ ఇమేజ్గా మనమే చూసుకోవాల్సి వస్తుంది. సో ఇది ఎంతో అద్భుతమైన అవకాశం. ఫెమినైన్ ఎనర్జీ. ఫెమినైన్ ఎనర్జీ అంటే ఏంటంటే అది ఓన్లీ అమ్మాయిలుగా కాదు, ప్రతి మనిషిలో ఫెమినైన్ అండ్ మాస్కులైన్ ఎనర్జీస్ రెండు ఉంటాయి. రెండు ఈక్వల్గా ఉండి బ్యూటిఫుల్గా ఫ్లో అవుతుంటే వాళ్ళ లైఫ్లో అబండెన్స్ ఉంటుంది in all areas of your life. So ఈ రోజు ఏం ఉపయోగపడుతుంది, ఈ ఎనర్జీ వల్ల ఉపయోగం ఏంటి? ఇది heart chakra, beautiful heart chakra opening energy. 2 portals అంటే 2 హీలిక్స్ ద్వారా వస్తుంది, 2 ట్యూబ్స్ ద్వారా వస్తుంది ఈ ఎనర్జీ ఈ రోజు 5/5. సో ఫెమినైన్ అమేజింగ్ హార్మనీ బ్యాలెన్స్ని తీసుకొస్తుంది లైఫ్లో. మనకి ఎలా ఉపయోగపడతాయి అంటే ఈ కలర్స్ మన హార్ట్ చక్రాన్ని కంప్లీట్గా హీల్ చేస్తాయి, వాటర్ చేస్తాయి. ఎలాగా హార్ట్ చక్ర హీల్ చేయడం అంటే మనకి ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ ట్రామా వచ్చినా, ఏ బాధ వచ్చినా సడన్గా మనం ఏమవుతామంటే డ్రై అవుతుంది మన హార్ట్. అంటే డెజర్ట్లో కనుక డ్రై అయ్యి పగిలిపోతూ, ఎలాగా ల్యాండ్ ఎలా పగిలిపోయి ఉంటుంది వాటర్ లేక, అలా అవుతుంది. అలా రాగానే హార్ట్లో మన లైఫ్లో హ్యాపీనెస్ ఉండదు. ఎప్పుడు లవ్ అనేది తెలియకుండా మనం ఫ్లో స్టేట్లో ఉండం. హార్ట్ నుంచే మనం అట్రాక్ట్ చేస్తాం. ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ చాలా అద్భుతంగా ఉంటుంది, మన లైఫ్లో చాలా బ్రైట్గా ఉంటుంది. కానీ మనలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి లేకపోతే ఏదో ఒక ట్రామాటిక్ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ని మనం లోపల పెట్టుకొని ఆ ప్లేస్ని అంతా డ్రై చేస్తాం ఒక డెజర్ట్ లాగా. ఈ రోజు మనకు దొరికే అద్భుతమైన డే, ఈ ఓరిక్ ఫీల్డ్లోకి ఎనర్జీ రిలీజ్ అయ్యి 2 హిలిక్స్, 2 ట్యూబుల్లాగా, అంటే ఒకటి మజెంటా కలర్, ఒకటి orange colour, magenta and orange, రెండు బ్యూటిఫుల్ కలర్స్ వచ్చి మన హార్ట్లో బ్రేక్ అయిన పోర్షన్స్ని ఇది వాటర్ లాగా వెళ్ళి ఈ రెండు కలర్స్ కలిసి వాటర్ లాగా చేసి ఆ డెజర్ట్ ఏరియాలో వాటర్ రాగానే అది ఎంత బ్యూటిఫుల్గా సాఫ్ట్గా ఎలా చక్కగా అవుతుందో అలాగా మన హార్ట్ పగిలిపోయిన హార్ట్ అంటే పగలడం అంటే చిన్న దానికి కూడా మన హార్ట్ నొచ్చుకుంటాం కదండి, హర్ట్ అవుతాం కదా. లేకపోతే మన లైఫ్లో ఎన్ని ఎన్ని ట్రాజిక్ థింగ్స్ని మనం పెట్టుకుంటాం కదా, అదంతా కూడా హార్ట్ ఓపెన్ చేయడానికి కష్టమవుతుంది. ఈ రోజుదే తీసుకొని ఈ బ్యూటిఫుల్ రెండు ఎనర్జీస్ని మనం ఎలా తీసుకోవాలి, ఏం చేయాలి అనేది, ఎలా తీసుకోవాలి రెండు కలర్స్ని. సో డెలిబరేట్గా మనం ఈరోజు బ్రీద్ ఇన్, హార్ట్ మీద చేతులు పెట్టుకొని కళ్ళు మూసుకొని ఆ 2 energies magenta and beautiful orange రెండు మన హార్ట్ చక్రాలోకి సహస్రార చక్రా నుంచి అంటే క్రౌన్ చక్రా నుంచి కిందకి వస్తున్నట్టుగా రెండు ఎనర్జీస్ హ్యాపీగా తీసుకుంటాయి. ఫుల్ అయినట్టు మీ హార్ట్ మొత్తం వైబ్రేట్ అవుతుంది, బ్యూటిఫుల్గా రౌండ్గా బ్రేక్ అయిందంతా జాయింట్ చేస్తుంది ఈ రెండు కలర్స్ మజెంటా అండ్ ఆరెంజ్. ఇలా విజువలైజ్ చేసుకోవాలి. అంటే ఈరోజు వెరీ వెరీ ఇంపార్టెంట్గా అబ్బాయిలు అమ్మాయిలు, all men and women, so మీరు ఎవరితోటి ఫెమినైన్ ఎనర్జీస్తో ఎవరెవరితో బ్రేకప్ అయ్యారు, ఎస్పెషల్లీ అమ్మకి మదర్కి డెఫినెట్గా లెటర్ రాయాలండి. రాసి I'm sorry, please forgive me, thank you, I love you. అమ్మతో ఎన్నిసార్లు మనం ఏదో ఒక చిన్న విషయానికి పెద్ద విషయానికి బ్రేక్ అయ్యాము, అమ్మ ఈ ఈ ఈ లైఫ్లో ఇక్కడ ఉన్న ఫిజికల్ బాడీలో ఉన్నా లేకపోయినా మీరందరూ లెటర్ రాయాల్సిందే అమ్మకి. అమ్మకి లెటర్ రాయాలి. ప్రతి ఒక్కళ్ళు ఎంతో ప్రేమగా క్షమించమని లెటర్ రాయాలి. So that is very very important. అలాగే అత్తయ్య గారికి ఫెమినైన్ ఎనర్జీస్ ఎవరితో మీకు పడట్లేదు, ఎవరెవరికి అంటే అత్తగారితోటి లేకపోతే సిస్టర్స్ తోటి, కో సిస్టర్స్ తోటి, ఎలాంటి వాళ్ళైనా సరే, అబ్బాయిలు అమ్మాయిలు అందరూ, సిస్టరు, మదరు, అమ్మ, అత్తయ్య గారు, అందరితో ఎవరి ఫెమినైన్ ఎనర్జీని మీరు హేట్రేట్ చేస్తున్నారో, దూరంగా పెట్టేశారో వాళ్ళందరికీ క్షమాపణ చేసే ho'oponopono చేసే డే అండి. ఇలా చేయండి. అద్భుతమైన అద్భుతమైన అమేజింగ్ డే ఈరోజు. వాళ్ళకి డెఫినెట్గా ఫోన్ కాల్ చేసి thanks చెప్పడము, లేకపోతే ఏదో విధంగా మాట్లాడి కనెక్షన్ మళ్ళీ ఫిలప్ చేయండి. మీరే ఇనిషియేట్ తీసుకొని లెటర్ రాసి సారీ చెప్పి, వాళ్ళ ఫోటోకి సారీ చెప్పి, వాళ్ళని చూసి తర్వాత వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడితే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఎవరితో అయితే feminine energy, either it is a friend, ఫ్రెండ్తో కూడా ఫెమినైన్ ఎనర్జీ గొడవ అవుతే తనతో కూడా కాల్ చేసి హీల్ చేసే రోజండి. ఇలా చేసి ఈ ఎనర్జీని 2 మజెంటా అండ్ ఆరెంజ్ కలర్స్ని తీసుకొని బ్యూటిఫుల్గా మీ హార్ట్ చక్రాన్ని ఓపెన్ చేసే అద్భుతమైన రోజు. చక్కగా కూర్చొని ఆ ఎనర్జీని తీసుకొని హార్ట్ని ఫిలప్ చేసుకొని మీ అందరూ ఎవరెవరికి తోటి ఫ్రెండ్స్తో అయినా సరే, అత్తయ్య గారితో అయినా సరే, అమ్మతో అయినా, మీ సిస్టర్తో అయినా, ఏ ఫెమినైన్ ఎనర్జీతో మీకు ప్రాబ్లం ఉందో, అబ్బాయిలు అమ్మాయిలు ఇద్దరు మీరు చేసి చూడండి, మీ లైఫ్లో ఎంత ఫ్లో స్టేట్ వస్తుందో మీరే చూస్తారు. ఓకే my dear friends, ఈ రోజే నైట్ 12 లోపు కనీసం చేయండి. Okay, I'm sorry, please forgive me. Thank you, I love you.